అన్నా చెల్లెల బంధానికి ప్రతీక, ప్రతిరూపం రాఖీ పండగ. అన్నపై ఉన్న మమకారాన్ని తెలియజేసే స్పెషల్ డే రాఖీ. చెల్లెలపై ఉన్న అనురాగాన్ని పంచుకునే మంచి రోజు రాఖీ. సినిమా మన జీవితాన్ని ప్రతిబింబిస్తుంది. భారతీయ సాంప్రదాయ పండుగలు కూడా సినిమాలో భాగమవుతూ ఉంటాయి. అలా రాఖీ పండుగ ప్రాముఖ్యాన్ని, అన్నా చెల్లెళ్ళ బంధాన్ని చాలా సినిమాలు చిత్రీకరించాయి. అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్ళు కలిసి ఎంతో ప్రేమగా చేసుకునే వేడుక రాఖీ పౌర్ణమి. తోబుట్టువుల అనుబంధానికి ప్రతీకగా జరుపుకునే ఈ రక్షాబంధన్ వచ్చేసింది. ఇప్పటికే ఆడబిడ్డల రాకతో పుట్టిల్లు సందడిగా మారిపోయాయి. అయితే ఇలాంటి సమయంలో కొంతమంది అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్ళు సరదాగా బయటకు వెళ్ళి గడుపుతుంటారు. మరికొందరు ఇంట్లోనే ఉండి సెలబ్రేట్ చేసుకుంటారు. నిజ జీవితాల్లోనే కాదు, టాలీవుడ్ తెరపై సిస్టర్ సెంటిమెంట్ ఒక రేంజ్లో పండింది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన అన్నవరంలో అన్నా చెల్లెళ్ళ అనుబంధాన్ని ఎంతో చక్కగా చూపించారు. ఈ చిత్రంలో పవన్ చెల్లి పాత్రలో సంధ్య నటించారు. గుణశేఖర్ డైరెక్షన్లో మహేష్ బాబు నటించిన చిత్రం అర్జున్. ఈ సినిమాలోని నటనకు మహేష్ బాబు, సరితకు నంది స్పెషల్ జ్యూరీ అవార్డులు లభించాయి. ఈ మూవీలో మహేష్, కీర్తిరెడ్డి అక్క తమ్ముడుగా నటించడం విశేషం. 2004లో విడుదలైన అర్జున్ కమర్షియల్ సక్సెస్ కాకపోయినా మంచి కథగా కితాబులు అందుకుంది. రాజశేఖర్, మీరా జాస్మిన్ అన్నా చెల్లెల పాత్రలో నటించిన movie super hit movie Gorintaku. Kannada చిత్రం అన్న తంగికి రీమేక్ ఇది. ఈ సినిమా చూస్తే ప్రేక్షకులు కన్నీరు పెట్టాల్సిందే, అంతలా ఆడియన్స్ని ఆకట్టుకుంది చిత్రం. 2008లో విడుదలైన గోరింటాకు బిగ్ కమర్షియల్ హిట్గా నిలిచింది. జూనియర్ ఎన్టీఆర్ నటించిన రాఖీ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అన్నా చెల్లెళ్ళ సెంటిమెంట్తో వచ్చిన ఈ చిత్రాన్ని కృష్ణవంశీ డైరెక్ట్ చేశాడు. ఈ చిత్రంలో ఎన్టీఆర్ పర్ఫార్మెన్స్ అద్భుతంగా ఉంటుంది. యాక్షన్ కింగ్ అర్జున్ నటించిన పుట్టింటికి రాచెల్లి రక్షాబంధన్ రోజు తప్పకుండా చూడాల్సిన సినిమా. అన్నా చెల్లెళ్ళ బంధం ఎంత గొప్పగా ఉంటుందో తెలియజెప్పే సినిమా ఇది. మెగాస్టార్ చిరంజీవి నటించిన హిట్లర్ సూపర్ హిట్గా నిలిచింది. ఐదుగురు చెల్లెళ్ళ బాధ్యతను చూసుకునే అన్నగా మెగాస్టార్ నటన సూపర్. అప్పటిదాకా ఫ్లాపులతో సతమతమవుతున్న మెగాస్టార్కి హిట్లర్ ఒక మంచి హిట్ని అందించింది. మళ్ళీ చాలా కాలం తర్వాత బోలా శంకర్తో కూడా అన్నగా అనురాగం పంచాడు మెగాస్టార్. విశ్వంభరంలో కూడా అన్నగా కనిపించబోతున్నట్టు తెలుస్తోంది. శివరామరాజు 2002లో వచ్చిన సినిమా ఇది. ముగ్గురు అన్నల ముద్దుల చెల్లిగా మోనిక నటించింది. అన్నలుగా జగపతి బాబు, శివాజీ, వెంకట్ యాక్ట్ చేశారు. పల్నాటి పౌరుషం చిత్రం 1994లో రిలీజ్ అయింది. కృష్ణంరాజు, రాధిక అన్నా చెల్లెలుగా నటించారు. 1993లో వచ్చిన తమిళ సినిమా కీలకు చిమాయి లేక చిత్రానికి రీమేక్గా తెరకెక్కింది ఈ మూవీ. ఈ చిత్రంలోని నటనకు గాను ఉత్తమ నటుడిగా ఫిలింఫేర్ అవార్డు గెలుచుకున్నారు కృష్ణంరాజు. వెంకటేష్ హీరోగా నటించిన గణేష్ కూడా సిస్టర్ సెంటిమెంట్తో వచ్చిన చిత్రమే. తిరుపతి స్వామి డైరెక్షన్లో తెరకెక్కిన గణేష్లో వెంకీకి చెల్లిగా సుజీత యాక్ట్ చేసింది. బలమైన సామాజిక అంశంతో తెరకెక్కిన గణేష్ విమర్శకుల ప్రశంసలు అందుకుంది. అన్నా చెల్లెల బంధం గురించి ప్రస్తావన వస్తే ముందుగా కళ్ళ ముందు మెదిలే సినిమా రక్త సంబంధం.
ఎన్టీఆర్ అన్న పాత్రలు చాలానే చేశారు. కానీ రక్త సంబంధం చిత్రానికి వచ్చిన స్పందన దేనికి రాలేదు. ఇదో సెల్యులాయిడ్ క్లాసిక్. ఇందులో ఎన్టీఆర్ సావిత్రి అన్నా చెల్లెలుగా నటించటం విశేషం. ఇక బంగారు గాజులు, చెల్లెలి కాపురం, బ్రదర్ ఆఫ్ బొమ్మాలి, బ్రూస్లీ, నువ్వు వస్తానంటే నేను వద్దంటానా, కత్తి, హనుమాన్, వీరసింహారెడ్డి, బ్రో, పెద్దన్న వంటి సినిమాలు కూడా సిస్టర్ సెంటిమెంట్తో వచ్చినవే.